హాయ్ ఎవ్రీవన్, ఇదైతే నా మంగళవారం రోజు మార్నింగ్ రొటీను. మార్నింగ్ అయితే ఇదైతే దోశ కోసం అని చెప్పేసి అయితే నైటే నానబెట్టిన. ప్రోటీన్ దోశకని చెప్పేసి పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, కొంచెం రైస్ వేసి అయితే నైట్ కడిగి నానబెట్టేసా. పొద్దున కల్లా అయితే మంచిగా నానిపోయింది అది. నానిన వాటిని అయితే మళ్ళీ ఒకసారి కడిగేసి దాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ పప్పులన్నీ అయితే మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అందులో అయితే కొంచెం పచ్చిమిరపకాయ, అల్లము, ఉల్లిపాయ అన్నీ వేసి కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ప్రోటీన్ దోశ అయితే. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసాను, చాలా టేస్టీగా ఉంది. పిండిని అయితే మంచిగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. సేమ్ పెసరట్టు పిండిలాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత వాటిని దోశలు వేసుకోవడానికి అయితే గ్యాస్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసి దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను ఇక్కడ. తర్వాత అయితే ఇక్కడ కొంచెం పిండి తీసుకుని సేమ్ దోశలాగా అయితే వేసుకున్నాను. ఇలా దోశలాగా వేసి పైనుంచి అయితే లైట్గా అయితే ఆయిల్ అయితే పెట్టా. తక్కువ ఆయిల్తో అయితే దోశలు వేసా. ఒకవైపు మంచి కాలిన తర్వాత అయితే అవే లేసాయి మంచిగా. రెండో వైపుకి తింపేసుకుని ఒక 2 సెకండ్లు అలా ఉంచేసుకొని దోశ అయితే తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా అయితే కొబ్బరి చట్నీ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మార్నింగ్ చేసే కొబ్బరి చట్నీ ప్రోటీన్ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. దానిపైన కొంచెం ఉల్లిపాయలు వేసి చేసుకుంటే. ఇలా దోశ చేసిన తర్వాత మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే వచ్చిన గిన్నెలన్నిటిని అయితే కడుక్కుంటున్నాను ఇక్కడ. మార్నింగ్ అంటే ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం ఇలాంటి పనులన్నీ అయితే చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గిన్నెలు అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. గిన్నెలన్నీ కడిగిన తర్వాత అయితే లాస్ట్లో అయితే కుండలు అయితే కడుక్కుంటున్నాను నేను. నార్మల్గా ఫస్ట్లో కానీ లాస్ట్లో కానీ కడుగుతాను కుండలు, మధ్యలో కడిగితే ఇరిగిపోతాయని చెప్పేసి అయితే భయంతో ఫస్ట్ కానీ లాస్ట్ అయితే కడుక్కుంటా. ఒకసారి నీట్గా కడిగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, తినే సోడా వేసి వాటిని అయితే మంచిగా అయితే స్క్రబ్బర్తో కానీ లేకపోతే నిమ్మకాయ తొక్కతో కానీ మంచిగా అయితే స్క్రబ్ చేసుకోవాలి.
ఇక్కడైతే గిన్నెలన్నీ కడిగిన తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే బియ్యం అయితే కడిగి పెట్టేసాను. దాంతోపాటు మునగాకు పప్పు చేయడం కోసం అయితే పప్పును కూడా నానబెట్టేసుకున్నాను. పప్పు అయితే ఒక గంట సేపు నానిన తర్వాత అయితే పొయ్యి పైన పెట్టేసుకొని అందులోకి అయితే మునగాకుని వేస్తే ఒక 2-3 సార్లు కడిగిన మునగాకు అందులో వేసి అందులోకి అయితే కారము, పసుపు, ఉల్లిపాయ అన్నీ వేసి అయితే మునగాకు అయితే ఒక 2-3 విజిల్ల కోసం అయితే ఉడకడం కోసం అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే చింతపండు అయితే నానబెడదామని చెప్పేసి అయితే తీసేసరికి అందులో అయితే లైట్గా పురుగు అయితే అయ్యింది. ఇక్కడ వాతావరణానికి అయితే తొందరగా పురుగు అవుతుంది, దేంట్లో అయినా ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి, అందుకే పురుగులు అవుతూ ఉంటాయి. వాటిని అయితే కొంచెం ఒక గిన్నెలో పెట్టేసి బయట ఎండకైతే పెట్టేసుకున్నాను. చింతపండును అయితే ఎండకైతే పెట్టేసుకున్నాను. ఎండకు పెట్టేసుకున్న తర్వాత పప్పుడికలోగా అయితే రాగులను అయితే కడుగుదామని చెప్పేసి తీసుకున్నాను. ప్రతి నెల 1 కిలో రాగులను అయితే పిండి అయితే పట్టించుకుంటాను రాగి అంబలి కోసము, రాగి జావా ఇలా ఏదైనా ఒకటి చేసుకోవడం కోసము. అలా రాగులను అయితే తెచ్చుకున్నాను. వాటిలో అయితే చాలా డస్ట్ ఉంటుంది రాగుల్లో. ఒక 2-3 సార్లు కడిగితే కానీ క్లీన్ కావు. ఇలా అయితే రాగులను అయితే కడుక్కుంటున్నాను ఇక్కడ. ఇలా రాగుల్ని కడిగైతే వాటిని అయితే ఒక క్లాత్లో పోసేసి కొంచెం వాటర్ పోవడం కోసం అని చెప్పేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ జొన్న పిండి కూడా అయిపోయింది. జొన్నలు కూడా చేయడం కోసం అయితే జొన్నలు కూడా తీసి కొంచెం ఎండకు పోవడం కోసం అని చెప్పేసి ఒక బకెట్లోకి తీసుకుంటున్నాను. ప్రతి నెల ఒక 6 కిలోల జొన్నలు, 1 కేజీ రాగులు అయితే పట్టించుకుంటాను. ఆ పిండితోనే నేను రోజు రొట్టెలు చేసుకుంటాను, పొద్దున అంబలు కూడా చేసుకుంటాను. అందుకని చెప్పేసి అయితే వాటిని ఎండకోవడం కోసం అయితే తీసి అయితే పక్క అయితే పెట్టేసుకున్నాను. అవి తీసి పక్కకు పెట్టేసుకున్నలోగా అయితే ఇక్కడైతే మంచిగా పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు ఉడికిపోయిన తర్వాత తాలింపు కోసం అయితే ఒక మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక వైపు రైస్ కూడా పెట్టేసి పొయ్యి పైన నానింది కాబట్టి తొందరగా అయిపోతుంది రైస్ కూడా. ఇక్కడ వచ్చేసి పప్పుకు కూడా తాలింపు అయితే పెట్టేసుకున్నాను.
పప్పుకు తాలింపు అయితే పెట్టేసిన తర్వాత అందులో రుబ్బుకున్న పప్పునైతే పోసేస్తాం. పోసి ఒకసారి అయితే కలిపేసి మసలడం కోసం అయితే పెట్టేసుకున్నాను, కొంచెం మరగడం కోసము. ఇక్కడ వచ్చేసి అన్నం కూడా మంచిగా అయితే ఉడుకుతుంది. దాన్ని ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాను అన్నంకు కూడా. పప్పు అయితే మంచిగా అయితే మరిగిపోయింది. ఇక్కడ అందులో అయితే కొంచెం కొత్తిమీర వేసి పప్పునైతే ఇంకా పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. పప్పు మరిగేలోగా అయితే కిందికైతే వెళ్ళేసి రాగుల్ని జొన్నల్ని ఎండకైతే పోసేసుకున్నాను. ఇలా ఒక 2-3 గంటలు మంచి ఎండలో అయితే వాటిని అయితే ఎండబెట్టడం కోసము. అవి ఎండకు పోసి వచ్చేలోగా అయితే ఇక్కడ పప్పు అయితే మంచిగా అయితే మరిగిపోయింది, అన్నం కూడా అయ్యింది. పప్పునైతే తీసి పక్కకు పెట్టేసుకొని రొట్టెలు చేయడం కోసం అయితే వాటర్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ రోజైతే జొన్న రొట్టెలు చేస్తుంటే ఇప్పుడైతే జొన్న పిండి అయిపోయింది, దాంతోపాటు రాగి పిండి కూడా అయిపోయింది. ఇంకా నా దగ్గర అయితే సజ్జ పిండి ఉంది, దీన్ని ఒకసారి పట్టించుకోవచ్చు ఇంటే 1 కేజీ. అందులో అయితే కొంచెం సజ్జ పిండి ఉందని చెప్పేసి ఈరోజు సజ్జ రొట్టెలు చేద్దామని చెప్పేసి పిండిని అయితే తీసుకున్నాను. తర్వాత పిండిని అయితే మంచిగా అయితే జల్లెడ పట్టేసి అందులోకి అయితే బాగా కాగిన వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా బాగా కాగిన వాటర్ వేసిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో అయితే పిండిని మొత్తం అయితే మంచిగా అయితే కలిపేసుకున్న తర్వాత అయితే చేతితో అయితే పిండిని అయితే కలుపుకోవాలి, లేదంటే పిండి సర్రుమని కాలుతుంది చేతులకి. ఇలా పిండిని మొత్తాన్ని అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తే అయితే రెండు చేతులతోటి పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా బండపైన కలిపితే రొట్టెలు అనేవి మంచిగా వస్తాయి. గిన్నెలో కలిపిన దానికన్నా జొన్న పిండిని కానీ రాగి పిండిని కానీ ఏ పిండినైనా రొట్టెలు చేయాలనుకున్నప్పుడు ఇట్లా బండపైన అయితే మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకుంటే అయితే రొట్టె ఎక్కడ విరిగిపోదు, వేసేటప్పుడు కూడా ఇబ్బంది కాదు. చిన్నగానే కాదు, ఎంత పెద్ద రొట్టె అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పిండిని అయితే మంచిగా కలిపిన తర్వాత మనకు రొట్టె సైజు కావాల్సిన పిండి ముద్దనైతే తీసుకున్నాను ఇక్కడ నేను. పిండి ముద్దను తీసుకుని దాన్ని కొంచెం వెడల్పు చేసుకున్న తర్వాత కింద అయితే కొంచెం పొడి పిండి వేసి రొట్టె అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పిండి కొంచెం మెత్తగా అయిందని చెప్పేసి ఇంకొంచెం పొడి పిండి అయితే వేసి దాన్ని అయితే ఇక్కడ రొట్టెలాగా అయితే చేస్తున్నాను.
ఈ విధంగా రొట్టెనైతే చేసుకున్నాను. ఎంత పెద్ద రొట్టెనైనా సింపుల్గా వేసుకోవచ్చు. పిండి మంచిగా కలిపితే అయితే రొట్టె విరిగిపోకుండా వస్తుంది. మనం పెంక పైన వేసేటప్పుడు కూడా ఇబ్బంది కూడా కాదు. ఇలా పెంక నిండా రొట్టె అయితే చేశాను నేను ఇక్కడ. తర్వాత ఒకవైపు అయితే మంచి కాలిన తర్వాత దానికి కొంచెం వాటర్ అయితే పెట్టేసుకున్నాను నిండా. ఇలా వాటర్ పెట్టేసి రొట్టెని అయితే రెండో వైపుకి అయితే దింపుకుంటున్నాను ఇక్కడ. ఇలా రెండో వైపుకి దింపి అది కాలేలోగా అయితే ఇంకో రొట్టె కూడా చేసుకుంటాను. ఇలా రొట్టెనైతే ఇంకో వైపు దింపిన తర్వాత ఖర్చు సహాయంతో కానీ చేతితో కానీ రొట్టెనైతే అన్ని వైపులు అయితే తింపుతూ అయితే కాల్చుకోవాలి. లేదంటే సైడ్లకు ఎక్కువగా కాలదు. గ్యాస్ పైన కాబట్టి మంట తక్కువగా వస్తుంది, పొయ్యి పైన అయితే ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా అయితే అన్ని వైపులా రొట్టెనైతే కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది. ఏ కర్రీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలే కాదు, అప్పుడప్పుడు సజ్జ రొట్టెలు కూడా చేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఇలా ఒక రొట్టె తీసిన తర్వాత ఇంకొక రొట్టెనైతే వేసుకున్నాను నేను ఇక్కడ. ఇది నా మధ్యాహ్నం మార్నింగ్ రొటీన్. నా వీడియోలో వచ్చితే like and subscribe. Thank you for watching.